ఆపోజిట్ లో మా అమ్మగారు తల్లి, ఆపోజిట్ లో మీ దగ్గర ఉంటాను.
సీతానగరం అండి, సీతానగరం పందులండి.
ఆకలుండదు, దాహముండదు, నిన్ను చూస్తుంటే వేరే ఆశలుండదు, దాహముండదు, నిన్ను చూస్తుంటే.
అయ్యో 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 అయ్యో, పందులు భయపడుతున్నాయి.
దా. పండు చూసారా?
సీతానగరాన్ని గుల్ల గుల్ల చేస్తుంది.
రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్. ఒకప్పుడు నన్ను రాకేష్ మాస్టర్ పంది అనేవాడు, ఇప్పుడు పంది, రాకేష్ మాస్టర్ పంది.
ఎవరు రాకేష్ మాస్టర్? చనిపోయిన మనిషిని బతకనియవు నువ్వు,
ఏం కాదు మరి నన్ను అనలేదా?
ఎప్పుడు అదే మాట.
అంతే మరి, మర్చిపోలేని మాట అన్నాడు వాడు.
పందులు పెంచుకుంటుందండి కనకం,
ఈ పంది పందులు పెంచుకున్నారు. రా రా రా
పెంచుకుంటుందండి. పిలు
రా రా.
పోండి, భయపడకండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీ దారిలో మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు ఎవరింటికి? ఈ ఏం కాయలు, ఏ కాయలు ఉన్నాయి? దీని పేరు చక్కెరకేళి. అబ్బా, ఏదో ఒక ఇంటికి తీసుకెళ్తానే ఉంటుంది. మామిడికాయ చెట్లు, కొబ్బరికాయ చెట్లు. నిన్న వచ్చిన రూటే ఇది, నిన్న వచ్చిన ఇటు. దొండకాయ చెట్లు. ఏం పూలు డిఫరెంట్గా ఉన్నాయి, ఏం పూలు ఇవి నేను చూడలే, ఇప్పుడే చూద్దాం. పూలు కాదు ఇవి, కాయలు కాయలు కూడా ఉన్నాయి. పల్లెటూరు అందాలు. ఇక్కడ తీయాలి షార్ట్ ఫిలింలు, భలే వస్తాయి ఈ లొకేషన్కి, ఈ గ్రీనరీకి. పూల చెట్లు, మల్లెపూల చెట్లు, మల్లెపూల చెట్లు అండ్ దొండకాయలు, ఇంకా ఇంకేవో కాయలు ఉన్నాయి, అన్నీ మిక్స్ అయి ఉన్నాయి చెట్లు. గల్లీ భలే ఉంది, ఇల్లు కూడా బాగుంది. ఇంటి పక్కన మామిడి చెట్లు. ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఇట్లాంటి ఇంట్లో ఉంటే. కానీ హైదరాబాద్లో ఉండి ఇక్కడ ఉండలేం. ఏదో ఒక రెండు మూడు రోజులు అంటే బాగుంటుందిలే, కానీ అక్కడ అలవాటు పడి ఇక్కడ ఉండలేం. ఈ కనకం ఆ ఇంట్లోకి పోయింది, ఇంకా బయటికి రాలేదు. ఆడ ముచ్చట్లు కొంచెం సేపు ముచ్చట్లు వేసిద్ది. రోజు ఎవరో ఒక ఇంటికి పోతూనే ఉంటుంది, అక్కడ ముచ్చట్లు వెయ్యి ఒకటి. బాగుంది కదా లొకేషను, నాకు నచ్చింది, అందుకే ఇవన్నీ చూపిస్తున్నా. పిలిచే వరకు కదలదేమో, అక్కడే మీటింగ్ పెట్టుద్ది. ఇంకా సీతాఫలం చెట్లు, ఏదో కుంకుడుకాయ చెట్టు అనుకుంటుంది.
ఇంటింటికి గేదెలు ఇక్కడ. వాటికి మళ్ళీ షెడ్డు, గేదెలకు షెడ్డు.